Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మున్సిపల్ కార్యాలయం ఎదుట సిపిఎం ఆధ్వర్యంలో నిరసన. గుత్తి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శిని వి నిర్మల మాట్లాడుతూ గుత్తి పట్టణంలోని జెడ్ వీరారెడ్డి కార్ జెడ్ వీరారెడ్డి కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించాలని, మెయిన్ రోడ్డు నిర్మాణం ఏర్పాటు చేయాలని, ఇంటింటికి పైప్ లైన్ ఇవ్వాలని, వాటర్ ట్యాంకులు మార్చాలని, అనంతపూర్ రోడ్ నుండి వీరారెడ్డి కాలనీలో వీరారెడ్డి కాలనీలోకి కరెంటు కరెంటు పోల్లు, వీధి లైట్లు వేయాలని డిమాండ్ చేశారు. అనంత అనంతపురం రోడ్ నుండి వీరారెడ్డి కాలనీలోకి వెళ్లాలంటే సాయంత్రం ఆరు తర్వాత మహిళలు కాలనీలోకి వెళ్లాలంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాలనీలోకి వెళ్లే రహదారిలో ఇటువైపు అటువైపు మగవాళ్లు డ్రింక్ చేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో కూలీకి వెళ్లి వ్యాపారాలకు వెళ్లి తిరిగి కాలనీలో వచ్చే సమయంలో వారు ఉంటారు కనుక మహిళలు చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. మహిళలు ఇబ్బందుల్ని ఆలోచించి మున్సిపాలిటీ వారు కరెంటు ఫోన్లు, వీధి లైట్లు రహదారిపై వేయాలని కోరారు. వెంటనే జెడ్ వీరారెడ్డి కాలనీలో సమస్యలు పరిష్కరించకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు, ఉద్యమాలు ఉధృతం చేస్తామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కమిటీ సభ్యులు మల్లికార్జున, రేవతి, వెంకటలక్ష్మి, కాలనీవాసులు ప్రమీల, లక్ష్మి, రంగమ్మ తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి కాలనీ సమస్యలు పరిష్కరించాలని మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. మరి మౌలిక సదుపాయాలు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము అడుగుతూనే ఉన్నాం. ఇప్పటికీ ఇంకా మౌలిక సదుపాయాలు చేయడంలో వాళ్ళు విఫలమయ్యారు. అదేవిధంగా మెయిన్ రోడ్లు అడుగుతున్నాం. మెయిన్ రోడ్లు వానలు వస్తే కనీసం ఒక గుంతలు ఒక మోకాళ్ళెత్తు నీళ్లు ఉంటాయి. ఎన్నో సందర్భాల్లో అధికారులను అడిగి మేము ఈ యొక్క మా సమస్యను పరిష్కరించమని అధికారులకు వినతి పత్రం రూపంలో, ధర్నాల రూపంలో ఎన్నోసార్లు అడిగాము. అయితే ఈ ప్రభుత్వము చేస్తాం చేస్తాం, ఏ ప్రభుత్వాలు వచ్చినా చేస్తాం అంటున్నారే తప్ప జడ్వీరారెడ్డి కాలనీ సమస్యలు పరిష్కరించలే పరిష్కరించలేకపోతున్నారు. అదే మీద ఏమంటే ఫండ్స్ లేవంటారు, అదే మీద ఏమంటే కౌన్సిలింగ్ అంటారు. ఎన్ని సందర్భాల్లో తిరిగి తిరిగి విసుగొచ్చిపోతుంది కాలనీ వాసులకైతేనేమి మాకైతేనేమి. అదేవిధంగా అనంతపురం రోడ్ నుంచి కాలనీలోకి వెళ్ళే రహదారిలో ఆరు తర్వాత మహిళలు వెళ్ళలేని పరిస్థితి ఉంది. అక్కడికి వెళ్ళాలంటే ఆరు తర్వాత వెళ్ళాలంటే డ్రింక్ చేసే మగవాళ్ళు అక్కడ చాలా మంది ఉంటారు. ఆడవాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి లోపలికి రావడానికి అంత భయభ్రాంతులకి గురవుతున్నారు. మరి అలాంటప్పుడు కరెంటు పోలేసి వీధి లైట్లు వేయమని చెప్పి మేము ఎన్నో సందర్భాల్లో మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ పట్టించుకోలేదు. కాలనీలో నలుమూలల వీధి లైట్లు లేవు. వారం నుంచి ఏఈ సార్కి కానీ, కమిషనర్ సార్కి కానీ, డిఈ సార్కి కానీ మేము అడుగుతూనే ఉన్నాం, ఫోన్లు చేస్తూనే ఉన్నాం. అయినా ఇదిగో అదిగో అంటారు తప్ప వాళ్ళు స్పందించేది లేదు. అదేవిధంగా ట్యాంకులు అడుగుతున్నాం. ట్యాంకులకి ఎన్నో సందర్భాల్లో ఎంతమంది